Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో చేపల పులుసు చేసి చూపిస్తున్నాను. ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ఇక్కడైతే నేను 1.5 కేజీన్నర చేపలు అయితే తీసుకున్నాను. చేపలను అయితే ఈ సైజు ముక్కలు కొట్టించి శుభ్రంగా 3-4 సార్లు నీళ్ళతో కడిగి తర్వాత రాళ్ళ ఉప్పు కూడా వేసుకొని 2 సార్లు కడిగి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి 50 గ్రాముల చింతపండును వేసుకొని అయితే నానబెట్టుకోండి. ఇక్కడ మీకు తెలియడం కోసం నేను చూపిస్తున్నాను. ఒక పెద్ద 3 నిమ్మకాయల సైజ్ అంత చింతపండును అయితే వేసుకొని ఒక పెద్ద గ్లాస్ నీళ్ళని కూడా వేసుకొని చింతపండును నానబెట్టుకోండి. ఈ చింతపండులో ఉన్న పీచు పిక్కలు అన్నీ తీసేసి మీకు చింతపండు త్వరగా నానాలి అని అంటే వేడి నీళ్ళని వేసుకోండి. అప్పుడైతే చింతపండు ఒక 5 నిమిషాల్లోనే మంచిగా నానుతుంది. ఈ చింతపండు నానేలోపు అయితే నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాము. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 2 ఉల్లిపాయలను వేసుకోండి సన్నగా కట్ చేసి. అలాగే కొన్ని వెల్లుల్లిని కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపి మూత పెట్టేసి ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే మీడియం ఫ్లేమ్లో మంచిగా అయితే మగ్గనివ్వండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గసగసాలను వేసుకొని ఒకసారి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడైతే గసగసాలు వేసుకునే చిన్న క్లిప్ మిస్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసే ముందుగా 1 టేబుల్ స్పూన్ గసగసాలను వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మెత్తగా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ చేప ముక్కల్లోకి 1 టీ స్పూన్ ఫుల్గా సాల్ట్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు ఫుల్గా కారం వేసుకోండి. మీరైతే మీ కారానికి తగ్గట్లు చూసి వేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఫిష్ మసాలా వేసుకోండి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టీ స్పూన్ వేసుకోండి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని ఈ మొత్తాన్ని అయితే చేప ముక్కలకి ఇలా చేత్తో కలుపుతూ బాగా పట్టించండి. మీకు ఒకవేళ టైం ఉంది అని అంటే ఒక 10 నిమిషాల పాటు అయితే అలా పక్కన పెట్టుకోండి. చేప ముక్కలకి ఉప్పు కారం అన్నీ మంచిగా పడతాయి. లేదంటే నెక్స్ట్ ప్రాసెస్ అయితే కంటిన్యూ చేయొచ్చు. నేనైతే ఏం పక్కన పెట్టలేదు, వెంటనే అయితే కూర చేసేసాను. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి 4-5 లవంగాలు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వండి.
పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకొని గరిటెతో అయితే ఒకసారి మొత్తాన్ని కలపండి. గరిటెతో అయితే ఇది ఒకసారి కలపాలండి, తర్వాత కలిపాము అని అంటే చేప ముక్కలు విరిగిపోతాయి. గిన్నె పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 3-4 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోండి. అలాగే ఒక పెద్ద గ్లాస్ వాటర్ కూడా వేసుకొని గిన్నెను పట్టుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే కుదుపుకోండి. గరిటె పెట్టి తిప్పారు అని అంటే ముక్క అయితే విరిగిపోతుంది. ఎంతసేపు చేసినా కానీ ఇలానే కుదుపుకోవాలి, కానీ గరిటె మాత్రం పెట్టకూడదు. తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లో ఇలా కుదుపుకుంటూనే ఉడకనివ్వండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూడండి, చింతపండు పులుసు అయితే మంచిగా ఉడికిపోయి చిక్కగా అయి ఉంటుంది. అలాగే ముక్క కూడా విరగకుండా మంచిగా ఉడుకుతుంది. ఇందులోకి ఫైనల్గా అయితే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు, కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ముక్క కూడా అస్సలు విరగలేదు చూడండి, మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను.